రాజ్యాంగం గురించి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పార్టీ విద్యార్థి అనుబంధ సంఘం ఎన్ఎస్యుఐ ఒడిశా రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ ఇంజనీరింగ్ విద్యార్థి మానభంగం చేయడం దారుణమన్నారు. విద్యార్థిపై ప్రధాన్ చేసిన అఘాయిత్యానికి నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఉదిత్ ప్రధాన్ దిష్టిబొమ్మను ఏబీవీపీ ఆధ్వర్యంలో దహనం చేశారు.
ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి రాంబాబు, జాతీయ కార్యవర్గ సభ్యుడు జీవన్ మాట్లాడుతూ బాధ్యత గల విద్యార్థి సంఘంగా ఉంటూ మహిళలను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారో అర్థమవుతుంది అని అన్నారు. ఇలాంటి నాయకులు రాజ్యాంగంని చేత పట్టుకుని పాటలు చెప్పడం సిగ్గుచేటు అని అన్నారు. ఇప్పటికైనా ఎన్ఎస్యుఐ జాతీయ విభాగం ఒడిశా రాష్ట్ర అధ్యక్షుడిని తొలగించాలని డిమాండ్ చేశారు. అరెస్ట్ చేయడం కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అరెస్టు చేయడం కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పరిస్థితి నెలకొన్నది భారతదేశంలో. ఈరోజు ఒడిశా రాష్ట్రంలో ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అనే వ్యక్తి అతి కిరాతకంగా ఒక సోదరిని 19 సంవత్సరాల బాలికను రేప్ చేయడం జరిగింది. ఈరోజు యావత్ భారతదేశం సిగ్గుపడుతుంది. ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణమే కాదు, ఈరోజు భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో, రాష్ట్ర శాఖలలో అన్ని చోట్ల దిష్టిబొమ్మ దానం చేస్తున్నాం. ఇమీడియట్ గా ఈ ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ ని బ్యాన్ చేయాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ యొక్క ఎన్ఎస్యుఐ ఎక్కడ తిరిగినా అక్కడ కట్టలు పట్టుకొని ఒక్కొక్కరిని చితక బాధలు తప్పదు అని తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే ఒక సోదరిని, ఆడబిడ్డని ఏ విధంగా ఆర్గనైజేషన్, స్టూడెంట్ ఆర్గనైజేషన్ చెప్పి ఆడబిడ్డని రేపేయడం అంటే దానికి మించిన ద్రోహం ఈ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేదని తెలియజేస్తున్నాం. కాబట్టి ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ ను వెంటనే బ్యాన్ చేయాలి. లేకపోతే రానున్న రోజులలో కనబడ్డ చోటల్లో ఒక్కొక్కరిని తరిమి కొడతామని ఏబీపీ నుంచి హెచ్చరిస్తున్నాం.
ఏబీపీ రాష్ట్ర కార్యదర్శి. రాజ్యాంగం, మహిళల హక్కులు, దళితులు, విద్యార్థుల గురించి మాట్లాడేటువంటి దేశంలో ప్రధాన రాజకీయ పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క అనుబంధ విద్యార్థి విభాగం National Students of India, Union of ఇండియాకు సంబంధించినటువంటి ఒరిస్సా రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ నారాయణ్ ఈరోజు ఒక సోదరుని వేధిస్తూ సోదరి పైన రేప్ చేసి ఆ రేప్ కేసులో అరెస్ట్ కావడం జరిగింది. ఒక విద్యార్థి సంఘంగా, బాధ్యత గల విద్యార్థి సంఘంగా ఉంటూ మొన్నటికి మొన్న సౌమ్యశ్రీ బిషి అనేటువంటి అమ్మాయిని అక్కడ ఎఫ్ఎం కాలేజీలో ఉన్నటువంటి హెచ్ఓడి వేధిస్తూ ఉంటే అక్కడ కమిటీ వేసినటువంటి కమిటీ ముందు ఆమె తనకు జరిగినటువంటి అన్యాయాన్ని వెలిబుచ్చుకుంటే ఆ అన్యాయాన్ని వీళ్ళు వెకిలి చేష్టలుగా మలిచి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసి అమ్మాయి ఆత్మహత్యకు కారణమైనటువంటి ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం యొక్క రాష్ట్ర అధ్యక్షుడు ఈ విధంగా మహిళలను కించపరుస్తూ, మహిళలను అత్యాచారం చేస్తూ ఈ విధంగా అరెస్ట్ అయిందంటే ఆ స్టూడెంట్ విభాగంలో పనిచేసేటువంటి విద్యార్థి నాయకులు ఏ విధంగా మహిళలను, విద్యార్థినులను, విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నాయకులు ఈ రోజు రాజ్యాంగం గురించి, మహిళల గురించి, విద్యార్థినుల గురించి దేశంలో మిగతా విద్యార్థులకు, మిగతా రాజకీయ పార్టీలకు పాఠాలు నేర్పిస్తున్నారంటే చాలా సిగ్గుచేటు అనిపిస్తున్నది. ఇప్పటికైనా ఆ రాష్ట్ర విభాగం సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుని ఈ యొక్క ఎన్ఎస్యుఐ జాతీయ విభాగం తొలగించాలి. అదేవిధంగా అరెస్ట్ చేయడమే కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి వెంటనే అతనికి కఠిన కారాగార శిక్షణ విధించే విధంగా అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ తరఫున కోరుతున్నాం. ఇలాంటి చర్యలను ఏమీ సహించవద్దు. ఎక్కడికక్కడ అనేక రాష్ట్రాలలో నిలదీస్తాం, వాళ్ళను ఈ యొక్క విద్యార్థి సమాజం ముందు దోషులు నిలబెడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులైనప్పటికీ, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులైనా, జాతీయ నాయకులైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఖచ్చితంగా మీరు విద్యార్థి సంఘంగా ఉంటే విద్యార్థి సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేయాలి తప్పిస్తే విద్యార్థులను ఆత్మన్యూనత భావనకు లోనయ్యే విధంగా వాళ్ళు ఆత్మన్యూనత భావన లోనై ఆత్మహత్యలు చేసుకునే విధంగా.